Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి AP Polycet 2024 results అయితే ఫైనల్ అయితే రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి ఈ రిజల్ట్స్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, నెక్స్ట్ ఏముంటుందని ఈ వీడియో అయితే మీకైతే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏముంటుందంటే కౌన్సిలింగ్ ప్రాసెస్ అనే ఉంటుంది. కౌన్సిలింగ్ ప్రాసెస్ అంటే ఏంటంటే క్లారిటీగా అయితే మీకు లాస్ట్ వీడియో అయితే చేసిన ఆ వీడియో అయితే చూసి ఈ వీడియో అయితే చూడండి, మీకు అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే అయింది. అసలు కౌన్సిలింగ్ అంటే ఏందని ఒక స్మాల్ చిన్నగా అయితే ఈ వీడియో అయితే చూద్దాం. అసలు కౌన్సిలింగ్ అంటే మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత నుంచి మీరు కాలేజీలో జాయిన్ అయిన మటుకు ఈ గ్యాప్ అనేది ఉంటుంది కాబట్టి అదంతా కౌన్సిలింగ్ అని అంటారు. ఈ కౌన్సిలింగ్ ఏముంటుందంటే మీ యొక్క సర్టిఫికేట్స్ అనేది వెరిఫికేషన్ చేస్తారు మీకు. తర్వాత మీరు అనేది కాలేజెస్ అనేవి పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న కాలేజెస్లో మీకు ఏదైనా పర్టికులర్ కాలేజ్ అనేది మీకు అయితే ఇస్తారు. ఆ ఇచ్చినప్పుడు మీ యొక్క ఏదైతే పర్టికులర్ కాలేజ్ అని మీకు వచ్చిద్దో ఆ కాలేజ్ అనేది ఫీజు కట్టి అలాట్మెంట్ ఆర్డర్ తీసుకొని నెక్స్ట్ మీ యొక్క కాలేజీ ఏ పర్టికులర్ కాలేజ్ వచ్చిద్దో ఆ కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేసేది. ఈ ప్రాసెస్ అంతా కౌన్సిలింగ్ అని అంటారు. అయితే ఈ కౌన్సిలింగ్ ఏమేమి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఏమేమి documents అడుగుతారని ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అంటే ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క important documents మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఈ ఎస్ఎస్సి మెమో అయితే మెయిన్గా అయితే కావాలి. మీకు ఎస్ఎస్సి మెమో అయితే రాలేదు కాబట్టి మామూలుగా ఇంటర్నెట్కి పోతే మీకు కాపీ అయితే ఇస్తారు, ఆ కాపీ అయితే సరిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మెయిన్గా అయితే మీ రిజర్వ్ కేటగిరీ కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళు మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి కంపల్సరీ. ఎందుకంటే మీకు పర్టికులర్ కాలేజ్ వచ్చినప్పుడు మీ యొక్క రిజర్వ్డ్ కేటగిరీ సీట్స్ అనేవి మీకైతే ఇస్తారు. అందుకని మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే మీ సీట్ అనేది మీ రిజర్వ్డ్ కేటగిరీ సీట్ అని మీకైతే ఇస్తారు. నెక్స్ట్ చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ అయితే అందరికీ అయితే అవసరం లేదు, ఇది ఓన్లీ ఓసీ స్టూడెంట్స్ కంపల్సరీ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఆధార్ కార్డు. ప్రతి ఒక్కరికి అయితే ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు అయితే ఒరిజినల్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ మీ యొక్క POLYCET hall ticket and rank card. మీరైతే ఎగ్జామ్ రాయడానికి పోయేటప్పుడు మీకు హాల్ టికెట్ అని జనరేట్ అవుతుంది కాబట్టి హాల్ టికెట్ అని మీ యొక్క ర్యాంక్ కార్డు అంటే మీకు రిజల్ట్ వచ్చినాక మీ యొక్క ర్యాంక్ కార్డ్ అనేది జనరేట్ అయితే ఆ యొక్క ర్యాంక్ కార్డు మీ హాల్ టికెట్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ చూసుకుంటే స్టడీ సర్టిఫికేట్. అంటే ఈ స్టడీ సర్టిఫికేట్స్ 4th to 10th అయితే మీకు స్టడీ సర్టిఫికేట్ అయితే కావాలి. మీరు ఎన్ని స్కూల్స్ అయినా మారండి, మీ యొక్క సర్టిఫికేట్స్ అనేది ఒక 3-4 స్కూల్స్ మారినా ఏం కాదు, కానీ మీ స్టడీ సర్టిఫికేట్స్ అయితే కావాలి. ఒకవేళ మీకు స్టడీ సర్టిఫికేట్స్ లేకపోతే మీరు అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోండి. రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉన్నా నో ప్రాబ్లం, ఏం కాదు. అది ఎవరికి స్టడీ సర్టిఫికేట్స్ లేని వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే యూజ్ అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఎన్సీసీ, క్యాప్, పిహెచ్ స్పోర్ట్స్ ఉంటాయో వాళ్ళకైతే ఈ సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసుకోండి. ఎవరైతే స్కూల్స్ ఎన్సీసీ అయితే ఉందో వాళ్ళైతే స్పోర్ట్స్ అంటే డిస్టిక్, స్టేట్, నేషనల్కి వెళ్తారో వాళ్ళు సర్టిఫికేట్ ఉంటాయి కాబట్టి, అండ్ క్యాప్, పిహెచ్ వీళ్ళు కూడా ఏమేమి సర్టిఫికేట్స్ ఉన్నాయో అవి అయితే రెడీ అయితే చేసుకోండి. మీకు స్పెషల్ రిజర్వేషన్ అయితే ఉంటుంది మీకు. నెక్స్ట్ చూసుకుంటే 10th class TC. మీ 10th అయితే అయిపోద్ది కాబట్టి అంటే మీరు మీ యొక్క స్కూల్కి వెళ్ళి మీ యొక్క టీసీ అయితే తీసుకోండి. ఈ టీసీ అనేది ఒరిజినల్ అయితే కావాలి, ఒరిజినల్ అయితే తీసుకెళ్ళండి కంపల్సరీ అయితే ఒరిజినల్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ చూసుకుంటే మైనారిటీ సర్టిఫికేట్. ఎవరైతే మైనారిటీస్ ఉంటారో వాళ్ళకైతే మైనారిటీ సర్టిఫికేట్ అనేది జనరేట్ అయితే వాళ్ళైతే మైనారిటీ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్ళండి. నెక్స్ట్ లాస్ట్ చూసుకునేది ఇన్కమ్ సర్టిఫికేట్. ప్రతి ఒక్కరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అంటే 2024 అయితే తీపించుకోండి. ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ అయితే వస్తుంది. ఒకవేళ ఇన్కమ్ సర్టిఫికేట్ రాకపోతే మీకు ఫీజు రీయింబర్స్మెంట్ అయితే రాదు. అప్పుడు మీ యొక్క మీ సొంత డబ్బులు పెట్టి మీరైతే ఫీజు అయితే కట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఎంతైనా ఉండండి, మీకు అంటే అక్కడ ఎంత ఉన్నా ఏం కాదు, కానీ మీరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ అయితే చేయండి. మీకు సబ్మిట్ చేస్తే ఎంతో కొంత మీకు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది వస్తుంది. ఈ యొక్క important documents అనేది స్క్రీన్ షాట్ తీసుకుని మెయిన్లీ అయితే 99% ఇవి అడుగుతాడు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. ఇక కౌన్సిలింగ్ డేట్స్ అయితే రాలేదు కాబట్టి కౌన్సిలింగ్ డేట్స్ ఒకవేళ వస్తే ఏమేమి documents అడిగితే మళ్ళీ ఒక వీడియో చేస్తే కంపల్సరీ. వీడియో వచ్చి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. Thank you guys.